వృశ్చిక రాశి వారు మీ జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ video చూడండి, లేకపోతే మీరు చాలా విషయాలను మిస్ అవుతారు. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదాలు ఏమిటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఓపిక, సహనం అనేది అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వెచ్చిస్తారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వలన కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవ్వడం వలన కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వలన అవకాశాలు కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తారు. వారి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయం ఓపిక అనేది మీకు చాలా అంటే ఇష్టం. మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రావడం, వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది, ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తిగా ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలను చూసినట్లయితే ఒక వ్యక్తి రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఇలా విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో కూడా ఇది ఉంది. కానీ అవకాశాలు పొందడం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే ప్రయత్న పరిస్థితులు కూడా ఉంటాయి. వృశ్చిక రాశి వారు స్త్రీ అయినట్లయితే భర్త తరపు బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక క్షోభను అనుభవించే అవకాశాలు ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారు పురుషులైతే కనుక భార్య నుండి సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతూ ఉంటుంది. అంటే మీరు చేసేది కరెక్ట్గా అనిపించినా కానీ తనకు తప్పుగా అనిపించి మీతో వాదన చేయడం, ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవకు దారి తీయడం, ఇటువంటి అంశాలు కూడా తరచుగా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలన్నీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలు అని చెప్పుకోవాలి. డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు జీవిత భాగస్వామితో తరచూ గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది. అంటే మీరు చాలా నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకొచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఇతర కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా లోనైన సందర్భాలు కావచ్చు, ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మీరు పైకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ, పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి సపోర్ట్ ఖచ్చితంగా లభిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మానసిక క్షోభకు గురయ్యే అవకాశాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో అంటే వృశ్చిక రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీకు పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి.
అవకాశం ఇచ్చారంటే కష్టాల్లో చిక్కుకుంటారు. ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో కొత్తగా వస్తే, మీ బంధువుల్లో ఉన్నట్లయితే, పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో అప్రమత్తంగా ఉండడం ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేనివి అటువంటి రహస్యాలు వారితో చర్చించకండి. లేనిపోని ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. కాబట్టి వై అనే పేరు మొదలయ్యే స్త్రీతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే కనుక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండడం ముఖ్యం. ఒకవేళ ఈ రాశివారు పురుషులైతే కనుక ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మిమ్మల్ని లోబరుచుకోవడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోనికి ఎంటర్ అవుతారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులుగా కూడా మీ జీవితంలోనికి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఈ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనం అని చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు అని చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నాలు చేసే అవకాశాలు వీరి జాతకంలో ఉన్నాయి. అంటే మీరు పెళ్ళైన వ్యక్తి అయినా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యులు ఇటువంటి అక్షరంతో పేర్లు మొదలయ్యే స్త్రీలు మాత్రమే మీరు అనుమానించకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మనిషిని అంటే మంచిని కోరుకునే వ్యక్తి, ఏ వ్యక్తి మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం మనకి ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే ఒక చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ కుటుంబ సభ్యులు మినహా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో గొడవ పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం, దుర్భాషలాడడం, అని చెప్పడం కాదండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయం తీసుకోండి. లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చూశారు కదండి, వృశ్చిక రాశి వ్యక్తులు ఏ మూడు పేర్లు కలిగిన వ్యక్తులకి దూరంగా ఉండాలి అనే విషయాన్ని పూర్తి వివరంగా తెలుసుకున్నారు కదా. మా video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అనే కామెంట్ అయితే చేయండి. ధన్యవాదాలు.